మత్తు వదలరా సినిమాతో tollywood లో ఒక కొత్త తరహా కామెడీని పరిచయం చేసిన కాంబో మళ్ళీ ప్రేక్షకుల ముందుకి రాబోతోంది. కమెడియన్ సత్య హీరోగా యువ డైరెక్టర్ రితేష్ రాణా రూపొందిస్తున్న సరికొత్త చిత్రం జెట్లీ. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రం నుండి రీసెంట్ గ్లింప్స్ ని రిలీజ్ చేశారు మేకర్స్. ఈ సినిమా గ్లింప్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
How are you, everyone? <laughs> Firstly, I would like to say, Namaskaram. <laughs> Firstly, I would like to say I am extremely honored that I got the chance to be in this movie, a part of this movie. It is extremely special. Hyderabad has always given me the best of what there is, and Clap Production, I think Ritesh Garu has been such a wonderful director to work with. Of course, you can imagine a debut movie. I would, of course, be a little bit nervous, but it was a breeze to work with this team.
Almost 1 year 3 months అవుతుంది మనం అందరం కలిసి. Last time we met was in September 2024, Mathu Vadalara release అప్పుడు కలిసాము. దాని తర్వాత ఇప్పుడే కలవడం. Welcome all of you and thanks for coming here. Unfortunately ఏంటంటే మా దగ్గర ఎవరు మంచి స్పీకర్స్ ఎవరు లేరు, ఎవరు మాట్లాడరు. అలా ఓన్లీ పని చేసే చూపెడతాను అంటున్నారు కానీ ఎవరు మాట్లాడమంటే ఎవరు మాట్లాడతలేదు. So I think you'll have very few speeches after I finish that. Probably Ritesh will talk. So ఈ సినిమా మేము నవంబర్ 17 స్టార్ట్ చేసాం JETLEE, and by now we almost completed 60% of the movie, and balance January ఫిబ్రవరిలో కంప్లీట్ అయిపోతుంది. అండ్ పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు ముగించుకొని.
ఈ cinema heroine Miss Universe India Rhea Singha సత్యతో combination అన్న వెంటనే ఈ మూవీని సైన్ చేసింది. తన అందం, అభినయం ఆల్మోస్ట్ సత్యతో సరిసమానంగా ఉంది. ఓకే, కో స్టార్స్ అయిన వెన్నెల కిషోర్ గారు, అజయ్ గారు, హర్ష చముడు గారు, కబీర్ సింగ్ దుహాన్ గారు సత్యతో యాక్ట్ చేయడానికి కొద్దిగా నర్వస్ ఫీల్ అయినా కూడా ఆయన ఇచ్చిన ఎంకరేజ్మెంట్తో ఏదో మేనేజ్ చేశామన్నారు. ఈ సినిమా డిఓపి సురేష్ సారంగం సత్య క్లోజప్స్ తీసేటప్పుడు బహుశా కెమెరా కనిపెట్టింది ఇతని కోసమేనేమో అని చెప్పాడు. ఎడిటర్ కార్తిక శ్రీనివాస్ సత్య కాకుండా వేరే వాళ్ళ షాట్స్ ఎలా ఇంక్లూడ్ చేయొచ్చని అక్కడ ఎడిట్ రూమ్లో స్ట్రగుల్ అవుతున్నారు. ఇంకా మ్యూజిక్ ఇస్తున్నప్పుడు కాలభైరవ ఏమన్నాడంటే, ఆల్రెడీ అక్కడ సత్య యాక్టింగ్తో వాయిస్తున్నాడు, మళ్ళీ నేనెందుకు వాయించడం అని మ్యూజిక్ కొట్టకుండా మారాన్ చేస్తున్నాడు.
మీరు సినిమాలు అదే మత్తు వదలరా 2 కానీ అవన్నీ సీన్స్ అన్నీ ఉంటాయి. సో తను ఆల్రెడీ స్క్రిప్ట్ తెస్తాడు కాబట్టి స్పాట్లో ఏదైనా చిన్న చిన్న ఇంప్రవేషన్లు అవి తను అంటే తనకు నచ్చితేనే ఖచ్చితంగా అంటే తనకు నచ్చితే ఒప్పుకుంటాడు. యాక్చువల్గా స్ట్రిక్ట్గానే ఉంటాడు ఆ విషయంలో. మ్యాక్సిమం వర్కౌట్ అవుతాయండి. అంటే ఏం చెప్పినా అంటే తన దాంట్లో ఉంటాను కాబట్టి ఖచ్చితంగా వర్కౌట్ అవుతాయి.
విగ్ అండి అది ఒరిజినల్ మిర్చి.
ఇది బిట్ అండి.